హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, ఇవి రాజ్మా అచ్చులు అనమాట. టేస్ట్ సూపర్లా ఉంటుంది. ఇది పిల్లలకి సాంబార్ అన్నంతో ఇచ్చిన, ఈవినింగ్ స్నాక్ లాగా ఇచ్చిన, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ఇచ్చిన వద్దనకుండా విడిచిపెట్టకుండా ఒక్క ముక్క కూడా విడిచిపెట్టకుండా తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టారు అంటే మళ్ళీ మళ్ళీ కావాలని అంతగా ఉంటుంది అనమాట టేస్ట్. ఓకే, ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే రాజ్మా ఒక నైట్ అంతా ఇలా నానబెట్టి ఉంచుకున్నాను. అయితే ఇవి ముందైతే మనం మిక్సీ పెట్టేసుకుందాం. అయితే వీటితో పాటు ఇగోండి ఇలా ఓ 4 తెల్లుల్లి రెబ్బలు, ఓ 4 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, కాస్త కొత్తిమీర, ఇవి ఇలా ముందైతే మిక్సీ పట్టుకుందాం. ఇలా కాస్త మిక్సీ పట్టి తెచ్చుకున్నాక ఇప్పుడు ఇందులోకి ధనియా పౌడరు ఒక స్పూను, అలానే టేస్ట్కి తగ్గ సాల్టు, ఇంకా కాస్తంత రెడ్ చిల్లీ పౌడరు, ఇవి వేసేసి మళ్ళీ అయితే మిక్సీ పట్టేసి రెడీ చేసుకుందాం. ఇగోండి ఇలా పేస్ట్లా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా ఇలా మొత్తం ఫైన్ పేస్ట్లా చేసుకున్నాక ఇందులో ఆనియన్స్ కాస్త వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం బాగానే. చేసుకుని ఇంకా తవా అయితే ఫస్టే పెట్టుకున్నాను కదా, కాస్తంత ఆయిల్ అయితే ముందు స్ప్రెడ్ చేసుకుందాం మొత్తం తవా అంతా. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న వడల్లాగైతే వీటిని వేసేసుకుందాం. ఇంకా అసలు ఇటువంటివి పల్స్ తినని పిల్లలు చాలామంది ఉంటారు. రాజ్మా అని, బీన్స్ పిక్కలని, ఇటువంటివి ఏవి తినడానికైతే పిల్లలు చాలా మారం చేస్తారు కదా. అటువంటి పిల్లలకైతే ఇలా చేసి పెట్టారంటే బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇలా చేసి పెడితే ఇది ఈవినింగ్ స్నాక్ లాగైనా పనికొస్తుంది, లేదా మనం సాంబార్ అన్నంతో పిల్లలకి పెట్టడానికైనా బాగుంటుంది. ఎలా తిన్నా ఇది టేస్ట్ సూపర్ ఉంటుంది. పిల్లలైతే వద్దనకుండా తింటారనమాట. ఇలా పెట్టారు అంటే కంపల్సరీ, ఎందుకు టేస్ట్గా అంత బాగా ఎడిట్ అయిపోతారనమాట. దీనికి ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసి పెట్టమని అడుగుతారనమాట. అంత టేస్ట్ అయితే ఉంటుంది ఇలా అచ్చులు వేసుకున్నారంటే. మా ఇంట్లో అయితే ఇంచుమించుగా తింటారు పిల్లలు, రాజ్మా కానీ లేకపోతే బీన్స్ పిక్కలు కానీ ఇవి ఏవైనా. అయితే ఎప్పుడైనా తినే ఉద్దేశం లేనప్పుడు నేను ఎక్కువగా ఇలా అయితే చేస్తాను. మా అబ్బాయి అసలు ఈరోజు నాకు వద్దు, నేను అలా ఏం తినను అన్నాడు అంటే కంపల్సరీ ఇలానే చేసేస్తాను నేనైతే. ఇలాగా ఓ పక్కంతా బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే తిప్పుకుందాం. కాస్తంత ఆయిల్ అయితే వేసుకుందాం. దీనికి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, అలానే డీప్ ఫ్రై చేయాలనే అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. దీనికి ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. ఒక్క 5 to 10 minutes కనుక మనం దీనికి టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఒక పక్క పూర్తిగా ఫ్రై అయినాక ఇంకో పక్కకి తిప్పుకుందాం.
ఇదిగోండి, ఇలా ఒక పక్క అయితే ఫ్రై అయిపోయింది, తిప్పేద్దాం. ఏంటంటే ప్రతి ఇంట్లోన ప్రతి అమ్మ కూడా పిల్లలకి హెల్దీ అయిన ఫుడ్డే పెట్టాలని అనుకుంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే విధానాన్ని బట్టి పిల్లలు తినడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. సో ఇలా గనక మీరు ఏదైనా వాళ్ళు తినే రూపంలో చేసి పెట్టారంటే ఎందుకు తినరో చూడండి. ఇలా అన్నీ రివర్స్ చేసేసుకుందాం. ఇవన్నీ అయితే మొత్తం ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఎంత బాగా మంచి రోస్ట్గా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇలా వడ్డించేసాము అంటే సాంబార్ అన్నంతో ఇచ్చినా సూపర్ ఉంటుంది. అలానే పప్పు అన్నంతో అయినా బాగుంటుంది. ఇంకా మీకు పిల్లలు స్నాక్ ఐటెంలా తినాలి అనుకుంటే ఇది ఇలా స్నాక్గా ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఓకే, ఇదైతే ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.